జోగిని శ్యామల తెలంగాణ రాష్ట్రానికి అతిపెద్ద ఉత్సవంగా జరుపుకునే బోనాల పండుగని ప్రతి ఏడాది ఆషాఢమాసంలో హైదరాబాద్ నగరంలో ఘనంగా నిర్వహిస్తారని తెలిసిందే. ముఖ్యంగా ఈ బోనాలలో శివశక్తులు, పోతురాజులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. వారితోనే బోనాలకు నిండు కళ వచ్చినట్టుగా ఉంటుంది. ఈ క్రమంలో బోనాల ఉత్సవాల్లో శివశక్తుల సంక్షేమ అధ్యక్షురాలు జోగిని శ్యామల ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. ఏటా గోల్కొండ, లష్కర్, బల్కంపేట, సికింద్రాబాద్ బోనాల్లో పాల్గొని బోనమెత్తి ఆడతారు. అమ్మవారిపై ఎంతో భక్తితో బోనం సమర్పించే శ్యామల మంగళవారం జరిగిన బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం సందర్భంగా తనకు జరిగిన అవమానంపై తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు.
నిజంగా గవర్నమెంట్ ఫ్లాప్ అయిందనే చెప్పాలి, ఫ్లాప్ అయిందనే చెప్పాలి ఉత్సవాలు చేయడంలో.
మీరు ట్రాఫిక్లో చిక్కిపోయారా? ట్రాఫిక్లో ఆగిపోయినా ఇక్కడ.
బోనం ఎత్తుకుని వస్తున్న శివసత్తులని పోలీసులు తోసేశారని, ఇన్నేళ్లలో ఎప్పుడూ తాము ఇంత అవమానానికి గురి కాలేదని శ్యామల బాధపడ్డారు. ఈ నేపథ్యంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ శివసత్తులు, పోతురాజులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం సందర్భంగా ఎప్పుడూ భక్తి శ్రద్ధలతో పాల్గొనే తమని మంత్రులు, వీఐపీలు వస్తున్నారని, వారి దర్శనం చేసుకుని వెళ్లిపోయాక మీరు వెళ్ళండని బయటే 45 నిమిషాల పాటు ఆపివేశారని చెప్పుకొచ్చారు. పైగా ప్రతి ఏడాది కళ్యాణానికి ఫ్రీగా టికెట్లు ఇచ్చేవారు ఈసారి ఇవ్వకపోగా టికెట్ కొనుక్కుని వెళ్తుంటే శివసత్తులను, పోతురాజులను పోలీసులు కొట్టడం కరెక్ట్ కాదని ప్రభుత్వ చర్యని తీవ్రంగా వ్యతిరేకించారు. పోలీసుల దెబ్బలకి బోనం కింద పడిపోతే రాష్ట్ర ప్రభుత్వానికి అరిష్టం అంటూ వివరించారు. బోనాలు నిర్వహించడంలో గత ప్రభుత్వంలో కొన్ని తప్పులు జరిగినా కొంతమేరకు నయం అంటూ కనీసం వారైనా తమ సమస్యలు పరిష్కరించి పాసులు ఇచ్చి వెంటనే పరిష్కరించారు. అమ్మవారి కళ్యాణానికి దగ్గరుండి తలంబ్రాలు పోసేటట్లు మంత్రులు చాలా చక్కగా స్వాగతించారు. ఈసారి ప్రభుత్వానికి బోనాలు బాగా నిర్వహించాలని మెమోరాండం ఇచ్చాం. కనీసం ఒక్కరిని కూడా బోనాల కమిటీకి నియమించకుండా ఎలాంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకోకుండా ఇష్టానుసారంగా వ్యవహరించడాన్ని తప్పుపట్టారు. తమకు అవకాశం ఇచ్చి ఉంటే అన్ని రాష్ట్రాలు శభాష్ అనేలా బోనాలు నిర్వహించేవారమని చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వాల కంటే ఉత్సవాలు 100% బాగా చేస్తారని ఎక్స్పెక్ట్ చేశాం, కానీ కంప్లీట్ జీరోగా వ్యవహరించారని దుయ్యబట్టారు. ఇప్పటి వరకు 200 సంవత్సరాల నుండి శివసత్తులు బోనాలను బైకాట్ చేయలేదు. మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం అసహ్యకరమైన తీరును చూశాక తమని అవమానించినందుకు ఈసారి సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించమని చెప్పారు. ప్రభుత్వాలు వస్తాయి పోతాయని, మా ఊపిరి ఉన్నంత వరకు అమ్మవారికి సేవ చేసుకుంటామని చెప్పారు. ఇది సిగ్గులేని ప్రభుత్వం అని ఓ రేంజ్ లో విరుచుకుపడ్డారు.